Biggest reality show Telugu Bigg Boss season nine September ఏడో తేదీన గ్రాండ్గా లాంచ్ అయింది. ఈసారి సెలబ్రిటీలు మాత్రమే కాకుండా కామనర్స్ కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టడం ప్రత్యేకత సంతరించుకుంది. ముఖ్యంగా సెలబ్రిటీల్లో తొమ్మిది మంది హౌస్లోకి అడుగుపెడితే కామనర్స్ కేటగిరీలో ఆరుగురు హౌస్లో అడుగుపెట్టారు. అగ్ని పరీక్ష ద్వారా ఆరుగురు కంటెస్టెంట్ని హౌస్లోకి తీసుకున్నారు బిగ్ బాస్. సెలబ్రిటీల్లో ముద్దమందారం సీరియల్ ద్వారా బాగా ఫేమస్ అయినటువంటి నటి Thanuja Puttaswamy కూడా ఒకరు. టెలివిజన్ నటి తనూజ గౌడ అంటే ఇట్టే ఆమెను అందరూ కూడా గుర్తుపడతారు. ఆమె కూడా ఈసారి సీజన్ నైన్లో పాల్గొన్నారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో మొదటిగా ఎంట్రీ ఇచ్చింది ఈ కన్నడ హీరోయిన్ తనూజ గౌడ. మరి తనూజ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై రెండు మార్చి ఐదో తేదీన తనూజ కర్ణాటకలోని బెంగళూరులో జన్మించింది. అక్కడే స్కూలింగ్ కూడా పూర్తయింది. బెంగళూరు యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేసిన ఆమె చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి పెంచుకుంది. తనూజ తండ్రి ఆమెను టీచర్గా చూడాలని కోరుకున్నారు. దానికి కారణం కూడా ఉంది. ఆమె మేనత్త కొడుకు టీచర్ అవడంతో కుమార్తెను కూడా టీచర్ని చేయాలని ఆయన కోరిక ఉండేది. కానీ ఆమెకు టీచర్ అవడం ఇష్టం లేదు. ఆమె మాత్రం నటనకే ప్రాధాన్యత ఇచ్చింది. కాలేజీ రోజుల్లోనే హీరోయిన్గా అవకాశం రావడంతో Kannada horror cinema six minus five equal to two ద్వారా సిల్వర్ స్క్రీన్లో అడుగుపెట్టింది. ఈ సినిమా తెలుగులో చిత్రం కాదు నిజం అనే టైటిల్తో విడుదలైంది. ఇక తర్వాత దండే బాయ్స్ అనే సినిమాలో కూడా కనిపించింది. ఆ తర్వాత తెలుగు టెలివిజన్ వైపు అడుగుపెట్టి అందాల రాక్షసి సీరియల్ ద్వారా ప్రేక్షకులను మెప్పించింది. కానీ నిజమైన గుర్తింపు మాత్రం ముద్దమందారం సీరియల్లో పార్వతి పాత్ర ద్వారా వచ్చింది. ఈ సీరియల్ ఆమెకు విపరీతమైన పాపులారిటీ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆమె తమిళ టెలివిజన్ ఇండస్ట్రీలో కూడా పనిచేసింది. శివ మనసుల శక్తి సీరియల్తో మంచి పేరు సంపాదించుకుంది. కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ తెలుగులో పలు ప్రోగ్రామ్స్లో పాల్గొంది. ఇటీవల వచ్చిన కుక్ విత్ జాతిరత్నాలు షోలో కూడా తనూజ పార్టిసిపేట్ చేసింది. ఇప్పుడు Bigg Boss Telugu season nine ద్వారా ప్రేక్షకులను మరోసారి అలరిస్తోంది అందాల భామ. బిగ్ బాస్ హౌస్లోకి ప్రతి ఏడాది సీరియల్స్లో గుర్తింపు పొందిన వారిని తీసుకుంటారు మేకర్స్. ముఖ్యంగా కన్నడ ఇండస్ట్రీకి చెందిన అమ్మాయిలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. కర్ణాటకకు చెందిన శోభా శెట్టి, యష్మి గౌడ, నిఖిల్ వంటి వారు ఇప్పటికే హౌస్లో అలరించారు. ఇప్పుడు సీజన్ నైన్లో ముద్దమందారం సీరియల్లో పార్వతి పాత్రతో మెప్పించిన తనూజ గౌడ కూడా ఎంట్రీ ఇచ్చింది. నాగార్జున బిగ్ బాస్ స్టేజ్పై నీ గురించి తొమ్మిది పదాల్లో చెప్పని అడిగినప్పుడు family girl, over thinker, sensitive moody, అలాగే క్రేజీ, అందంగా ఉంటాను, మంచి వంట చేస్తాను, అమాయకురాల్ని, అనుకున్న దాన్ని వదలని వ్యక్తిని అంటూ చెప్పింది తనూజ. ఇక నేను స్కూల్ ఏజ్ నుంచి బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని, చాలా అల్లరి చేస్తూ ఉండేదాన్ని. నాకు చదువు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ మా నాన్న టీచర్. కానీ నాకు ఇష్టం లేదు టీచర్ అవ్వాలని, అసలు ఆలోచన కూడా లేదు. కానీ మా తండ్రికి మాత్రం టీచర్ని చేయాలని కోరిక ఉండేది. ఒక కన్నడ సినిమాలో ఛాన్స్ వస్తే అందులో నటించాను. అది మా నాన్నకు అస్సలు నచ్చలేదు. అయినా సరే నేను ఛాన్స్ వదులుకోలేదు. ఆ దెబ్బకి మా నాన్న మూడేళ్ళు నాతో మాట్లాడలేదు. మెల్లిమెల్లిగా నాకు అవకాశాలు రావడం మొదలయ్యాయి. ఆయన నన్ను అర్థం చేసుకున్నారు. తెలుగులో నన్ను సీరియల్స్ ద్వారా చాలామంది గుర్తుపట్టారు. నాకెంతో ఆనందం.
తన తండ్రి సినీ రంగ ప్రవేశానికి మొదట్లో అభ్యంతరకరం చెప్పారని, ఆ కారణంగా కొంతకాలం తమ మధ్య దూరం కూడా ఏర్పడిందని చెప్పింది తనూజ. అంతేకాదు, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు తన తల్లిదండ్రులకు విషయం తెలియజేయలేదని, కానీ వాళ్ళని నిరాశపరచకుండా బాగా ఆడతానంటూ హామీ ఇచ్చింది తనూజ. ఇక హౌస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మా నాన్న నాకు పనిష్మెంట్ ఇస్తారు, అసలు ఆయన నాతో మాట్లాడరని వివరించింది. ఇక కొన్ని రోజులు ఆయన మాట్లాడరని చెప్పింది ఆమె. బిగ్ బాస్ హౌస్లో తన సత్తా చూపిస్తానని హామీ ఇచ్చింది తనూజ. ఈ సందర్భంగా నాగార్జున స్పందిస్తూ తమ తల్లిదండ్రులకు బిగ్ బాస్ హౌస్ వేదిక ద్వారా హామీ ఇచ్చారు. అమ్మాయిలకు మా ఇంట్లో రక్షణ ఉంటుందని, ఇది నా మాట అంటూ నాగార్జున తనూజ గౌడ్ తండ్రికి, కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. ఇది Thanuja రియల్ స్టోరీ. Thanuja Gowda, Ritu Chowdary, Emmanuel, అలాగే భరణి, సుమన్ శెట్టి, ఫ్లోరా సైని, రాము రాథోడ్, సంజనా గల్రాని, శ్రేష్ఠి వర్మ సెలబ్రిటీలుగా హౌస్లోకి ఎంట్రీ ఇస్తే మాస్క్ మ్యాన్ హరిత హరీష్, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ, కళ్యాణ్ పడాల, డిమోన్ పవన్, ప్రియా శెట్టి కామనర్స్గా వీరు ఆరుగురు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. మొత్తం పదిహేను మంది హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఈ పదిహేను మంది కంటెస్టెంట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో తప్పక కామెంట్లో తెలియజేయండి.